గత 5 సీజన్లుగా ఆరో టైటిల్ కోసం శ్రమిస్తున్న ముంబై ఇండియన్స్ జట్టు లాస్ట్ సీజన్లో ప్లే ఆఫ్ వరకు చేరి వెనుదిరిగింది. కాగా వచ్చే సీజన్లో ఎలాగైనా టైటిల్ కొట్టాలని కసితో బరిలో దిగబోతుంది. అందుకోసమనే లాస్ట్ సీజన్లో విఫలమైన కొంతమంది ప్లేయర్ల పైన వేటు వేసేందుకు రంగం సిద్ధం చేస్తుంది. గత సీజన్లో 5.25 కోట్లకు ఇంగ్లాండ్ ప్లేయర్ అయిన విల్ జాక్స్ని టీంలోకి అయితే తీసుకుంది. అయితే ఇతని పైన ముంబై జట్టు భారీ ఆశలు పెట్టుకుంటే ఇతను మాత్రం వాటిని అందుకోలేకపోయాడనేది మాత్రం వాస్తవం. ఎందుకంటే దాదాపుగా అన్ని మ్యాచ్లు ఆడే అవకాశం అయితే ముంబై జట్టు ఇతనికి ఇచ్చినప్పటికీ ఇతను పూర్తిగా తేలిపోయాడు. 13 మ్యాచెస్లో 130 స్ట్రైక్ రేట్తో 233 రన్స్ చేస్తే ఒకే ఒక హాఫ్ సెంచరీ నమోదు చేశాడు. అదేవిధంగా బౌలింగ్ విషయంలో కూడా అంత పెద్దగా పర్ఫామ్ చేయలేకపోయాడు. 13 మ్యాచెస్లో 6 వికెట్స్ మాత్రమే తీశాడు. దీంతో ఇతనికి రీప్లేస్మెంట్గా టాప్ ఆర్డర్లో ఆడే బ్యాటింగ్ ఆల్రౌండర్ కోసం ముంబై జట్టు వేలంలో వెతికే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇతనికి రీప్లేస్మెంట్గా ఏ ప్లేయర్ని తీసుకుంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ముంబై ఇండియన్స్ టీంలో మీ యొక్క ఫేవరెట్ ప్లేయర్ని కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ముంబై ఇండియన్స్ సంబంధించిన అప్డేట్స్ మిస్ కాకుండా చూడాలనుకుంటే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ ఐపీఎల్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.